ప్రభుతో చెప్పు, విడుదల చేయబోతున్నాడు, స్వస్థత ఇవ్వబోతున్నాడు, మారు మనసు ఇవ్వబోతున్నాడు, రక్షణ కలుగ చేయబోతున్నాడు. నీవు కోరిన విధముగానే దేవుడు నీ కోరికలు తీర్చబోతున్నాడు, నీ ఆశలు తీర్చబోతున్నాడు, నీకు ఆనందాన్ని పంచబోతున్నాడు. నీ ఇంటిలో సమాధానం ఉండును గాక, నీకు మారు మనసు ఇచ్చును గాక, అప్పులు తీరును గాక, కోరుకున్న కోరిక నా ప్రభుకి ఇచ్చివేయును గాక. దేవుడే పరమందు నిన్ను దీవించును గాక. అందుకే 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 దేవుని మీద మీరు ఆనుకొని జీవించాలి. మరలా చెప్తున్నాను, నీ భర్త మారాలనేది ఒక ఆశ, నీవు నీ పిల్లలు దేవుని సన్నిధికి రావాలి అనేది మరొక ఆశ. నేను బాగుండాలి, నా జీవితం బాగుపడాలి, అవమానించబడిన చోట, నిందించబడిన చోట, తృణీకరించబడిన చోట నేను నిలబడాలి అనేది నీ ఆశ. అప్పుల సమస్య నుండి విడుదల పొందుకుని మంచి ఉన్నత స్థితిలో నిలబడాలనేది మరొకరి ఆశ. ఎన్ని ఆశలు ఉన్నా, ఆ ఆశలు ఏ రూపంలో ఉన్నా, ఆ కోరికలు ఏమైనా సరే ప్రభు ఎదుట ప్రభుకి నువ్వు చెప్పు. ప్రభు నీ ఆశలు నీ కోరికలు చూచి విని వాటిలో ఏది సరైనది, ఏది మంచిది, ఏది యుక్తమైనది, ఏది అది ప్రభు నీకు దయచేయునుగాక. ఆ ఆశ, ఆ కోరిక దేవుడు నెరవేర్చునుగాక. మహిమ కలిగిన తండ్రి నీ ఇంటిలో నివాసము చేసి నీ ఇంటి వారికి అందరికీ మారు మనసిచ్చి నీ కుటుంబ యావత్తును ఆయన సన్నిధిలోకి చేర్చుకొనుగాక. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నీ పాదములకు వందనాలయ్యా. ఈరోజు ఈ స్తుతి ఆరాధనలో ఇదిగో నా ఆశలు తీర్చేవాడవు, నా ఆనందాన్ని కోరేవాడవు. మరి నా ఆశలేంటో, నాకు కలిగించే ఆనందం ఏంటో అది నా జీవితంలో చేయమని నేను వేడుకుంటున్నాను ప్రభువా. ఇదిగో ఇక్కడ చేరి ఉన్న ప్రజలు కూడా ఆశపడుతున్నారు, వారి ఆనందాన్ని కోరుకుంటున్నారు, సంతోషాన్ని కోరుకుంటున్నారు. నిశ్చయముగా వారికి ఆనందాన్ని పంచిపెట్టమని, సంతోషాన్ని సమృద్ధిగా ఇవ్వమని, అప్పుల నుండి విడుదల చేయమని, భర్త, భార్య, పిల్లలు, కుటుంబ సమేతముగా నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించాలని, ఇలా ఒక్కొక్కరి ఒక్కొక్కరి మదిలో కొలువు తీరిన ఆశలు, బరువెక్కినటువంటి అన్ని విషయాలలో సహాయం చేసి, నిజముగా ఈ నూతన ప్రార్థన మందిరంలో దేవుడు ఉన్నాడు, నిజముగా ఈ సేవకులు చేసే ప్రార్థనలో శక్తి ఉంది, నిజముగా ఆ ప్రార్థన దేవుడు విన్నాడు అని ఇంటి వారు, బయట వారు సాక్ష్యం ఇచ్చుటకు అనేకుల జీవితాలలో మేలులు, అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు, మహత్కార్యాలు చేయమని ఆశిస్తూ ఈ పూట పంచుకోబోతున్నటువంటి వాక్య సందేశాన్ని కూడా ఎన్నడూ విననటువంటి కొత్తగా సరికొత్తగా చెప్పుటకు నీ ఆత్మ జ్ఞానముతో నన్ను నింపి ఈ ప్రజలకు కావలసిన వర్తమానం దయచేయమని, లైవ్ లో ఏకీభవించేవారు, వీడియో ఆడియో వినేవారిని కూడా అనేకులను మీరు ఆశీర్వాదకరంగా మార్చమంటూ యేసు క్రీస్తు నామములోనే అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.